అండ్ మీరు సినిమా ఛాన్సుల గురించి చెప్పారు కాబట్టి, పేకాట సరిగ్గా రాదని చెప్పి కాదంబరి కిరణ్కి అవకాశాలు ఆపేసింది ఎవరు?
<laughs> అంటే అప్పుడు మా మామూలుగా మా ప్యాకెట్లు ఎక్కువ ఆడేవారు.
ఉమ్.
అంటే జనరల్ డిస్కషన్లో ఏమవుతుందంటే, అప్పుడున్న పరిస్థితుల్లో నాకు వేషం రావాలంటే డైరెక్టర్కి ఆ కో డైరెక్టరో లేకపోతే మెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పినప్పుడు ఇలా ఉంటుందండి, ఇలా బ్యాచ్ అండి చెప్తారు కదా.
ఉమ్.
ప్యాకెట్ లేక వద్దనేవారు. వాడు ప్యాకెట్ ఆడ్డే కదా, వాడికి రాదు.
కంపెనీ ఉండదు. ఉమ్. <chuckles> మరి నేర్చుకున్నారా పేకాట?
ప్యాకెట్ నాకు అప్పటికే వచ్చు కానీ ఆడేవాడు కాదు.
ఉమ్.
ఎందుకంటే నేను అందుకనే నేనేంటంటే అలాంటి వాటికి నేను వెళ్ళకుండా దీంట్లోకి వెళ్ళా.
సార్ అండ్ ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను సార్. అంటే నేను మామూలుగా గెస్ట్ని అడిగేటప్పుడు మీ ఇష్టం చెప్తే చెప్పండి, లేకుంటే లేదు స్కిప్ చేద్దాం అంటాను ఇలాంటి క్వశ్చన్.
నాకు ఏమీ లేవు అలా.
లేదు, నాకు మాత్రం ఈ క్వశ్చన్ ఖచ్చితంగా సమాధానం కావాలి.
<laughs> ఓకే,
దేనికి భయపడని కాదంబరి కిరణ్ తన కులాన్ని ఎందుకు బహిరంగంగా చెప్పడానికి, ఇండస్ట్రీ పరంగానే, ఓన్లీ ఇండస్ట్రీ పరంగా నా కులం ఇది అని చెప్పడానికి ఎందుకు ఎప్పుడు ఇష్టపడరు?
కాదంబరి పెట్టుకున్నదే అందుకని. కాదంబరి అంటే బ్రాహ్మణుని కదా, బ్రాహ్మణ్ అని చెప్పడా చెప్తాను నేను.
కానీ కులం కులం అడ్డంకి అనేది మిమ్మల్ని చాలాసార్లు, అంటే అవకాశాలు అవకాశాల పరంగా అవకాశాల పరంగా
లేదా కాదం అదేం లేదు, అదేం లేదు, అదేం లేదు, అలా లేదు. అలాగైనా కానీ బ్రాహ్మణ కులంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేశారని కాదు, నన్ను ఎంకరేజ్ చేయలేదని కాదు.
ఉమ్, ఉమ్,
నాకు ఎవరైనా ఏ కులమైనా కానీ నాకు వేషం ఇచ్చిన వాళ్ళే, నాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళే, నేను పనిచేసినందుకు డబ్బులు ఇచ్చిన వాళ్ళే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు నాకు అదే నాకు నాకు అలాంటి ఇబ్బంది అన్న తల్లి పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడినట్టుంది మీరు చెప్పింది. నో, ఎవరి కులం వాళ్ళకి, వాళ్ళు వాళ్ళు కావాలని ఆ కులంలో పుట్టలేదుగా.
ఉమ్, ఉమ్,
కులం వాళ్ళకి తల్లి లాంటిదే.
ఉమ్.
అది నేను చెప్పుకోవడం నాకు కాదంబరిని
కులం అనేది మీకు ఎప్పుడు అవకాశాలకు అడ్డంకి కాలేదా?
ఏరు అంటే అది వాళ్ళ ప్రాబ్లం, నాకు నా ప్రాబ్లం అయితే కాదు. నాకు ఏమో పోనీ ఏం చేస్తా
<laughs>
నేను అసలు అబ్బే.
ఉమ్.
మరి ఇంకొకరు కూడా నాకు ఇస్తున్నారుగా వేషం, చాలు.
ఉమ్. అండ్ ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న మాటల్లో తెలియకుండా అచ్యుత్ గారి పేరు రిపీటెడ్గా వస్తా ఉంది.
అవును, వాడు ఇక్కడ ఉంటాడు, ఇలాగా గాలి చుట్టూరా నా పక్కన ఉంటాడు.
అంటే ప్రతి ఆర్టిస్ట్కి సార్ చనిపోయే లోపల ప్రతి ఆర్టిస్టు కోరుకునేది ఒకటి ఉంటుంది, అంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయడం, రిలేటబుల్, వాళ్ళు వాళ్ళని సొంతం చేసుకోవడం అనమాట. ఈడు నా మనిషి, ఈడు మా యాక్టర్, ఈడు మా స్టార్ అని చెప్పేసి. అచ్యుత్ గారు చనిపోయే సమయానికి అలా సొంతం చేసుకున్న వాళ్ళు, ఆయన ఓన్ చేసుకున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు.
అవును,
ఈ రోజుకి కూడా ఆయన ఎందుకు చనిపోయారు అనే దాని మీద చాలామంది అసలు షాక్ అవుతుంటారు అనమాట. ఆయన ఏదో వ్యాపారం స్టార్ట్ చేసి నష్టపోయారని కొంతమంది, స్నేహితులు నష్ట మోసం చేశారని కొంతమంది చెప్తుంటారు. అసలు అచ్యుత్ గారి మరణం వెనక ఏం జరిగింది?
అంటే అనారోగ్యాన్ని వాడు సీరియస్గా తీసుకోవాలి. నాలుగైదు రోజుల నుంచి తేనె ప్లే వస్తున్నా అన్నాడు. జెల్సీలో ఏదో ఉండి జెల్సీలో అవి తాగేవాడు తెచ్చుకొని ఏదో చేశాడు, హార్ట్ అటాక్. ఫాదర్ కూడా అదే ఏజ్లో పోయారంట.
కాదు సార్, అంతకు ముందు ఆయన ఇలా సఫర్ అవ్వడానికి ఏదో రీజన్ ఉంది అని చెప్పి.
అంటే అటేం లేదు, ఏదో అంటే ఏదో వ్యాపారం చేయడానికి స్టార్ట్ చేశాడు, ఏదో కొంత డబ్బు దాని మీద పెట్టుబడి పెట్టడం తేవటం ఏదో జరిగింది.
ఉమ్.
పిల్లలు ఇంకా చిన్నోళ్ళు, వాడు ఆ- ఆ ఏదో వర్రీ ఉండి ఉంటుంది.
హ్మ్.
ఒక ఎర్లీ మార్నింగ్ ట్రైన్లో ఒక ఒక సీరియల్కి దేనికి వెళ్తూ, అన్నయ్య అనే సీరియల్ కృష్ణ గారు వాళ్ళంతా ఏదో ఫంక్షన్కి వెళ్ళబోతూ ట్రైన్కి బయలుదేరుతూ హార్ట్ అటాక్ చనిపోయాడు.
హ్మ్.
సో ఇవన్నీ లోడ్ ఉండి ఉంటుంది. బట్ నేను అప్పుడే ఆ, విజయవాడలో ఒక షూటింగ్ కటారంబాబు గారిది షూటింగ్ చేసుకుని తెల్లవారుజామున దిగా. ఆ, దిగితే ఇంట్లో ఉన్నాను. వాళ్ళ ఫాదర్ది కార్యక్రమం ఉంది, తిథి ఉంది, అంతా రెడీ అవుతా ఉన్నాం. ఈ లోపల గాంధీ అనే ఫ్రెండ్, అచ్యుత్కి నాకు కామన్ ఫ్రెండ్, వాడు వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసాం. పొద్దుట వెళ్తే డాక్టర్ చెప్పాడు, ఏదైనా మిరాకిల్ జరిగితే బతకొచ్చు అన్నాడు.
హ్మ్.
అంతే అంతే అలా వాడికి ఏదో ఉన్నాయి పాపం మనకి.
ఆహ్, అంటే మీ కెరీర్ విషయానికొస్తే సార్, నాకు తెలిసి 'బావ బావ పన్నీరు' అనేది మీకు మొదటి బ్రేక్ అంతేనా?
యా. ఆ, ఆ, ఆ.
జంధ్యాల గారు.
అవును అవును
ఆహ్, ఆ తరువాత మీరు డైరెక్టర్‌గా అయ్యే ఈ ఈ గ్యాప్ ఉంది కదా సార్. ఈ గ్యాప్‌లో ఎక్కడా కూడా ఒక పెద్ద రేంజ్‌కి ఒక పెద్ద సినిమా అంటే ఒక క్యారెక్టర్స్ గాని, లేకుంటే సపోర్టింగ్ లీడ్స్ గాని పెద్ద స్థాయిలో చేసినవి ఏవి కనిపించట్లేదు.
అవును
అన్నీ నాకు తెలిసి చిన్న చిన్న ఆర్టిస్ట్ రోల్స్ మాత్రమే చేసుకుంటా వెళ్ళిపోయారు.
అవును అవును.
ఎందుకు ఆ సమయంలో మీకు అలాంటి పాత్రలు రాలేదు?
ఫేట్, it is fate అంతే. మన మన దురదృష్టం అంతే. ఎవడ
అయితే నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను. కెరీర్ స్టార్టింగ్‌లో ఇక్కడి నుంచి మధుసూదన్ గారి ఇన్‌స్టిట్యూట్‌లో కోచింగ్ నేర్చుకున్న చాలామంది కూడా ఇక్కడ కోచింగ్ అయిపోగానే చెన్నై వెళ్ళిపోయారు.
అవును
చెన్నై నుంచి మళ్ళీ వాళ్ళంతా హైదరాబాద్ తిరిగి వచ్చారు.
వచ్చారు.
మీరు మాత్రం నాటక రంగం బ్యాక్‌డ్రాప్‌లో ఇండస్ట్రీలోకి వచ్చారు, మీడియాలో వర్క్ చేశారు, ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే
చెన్నై వెళ్ళకపోవడం కాదంబరి కిరణ్లో చేసిన అతిపెద్ద తప్ప.
అట్లేం లేదు, అట్లేం లేదు. అప్పటికే అంటే మేము తయారవుతున్నప్పటికి ఇండస్ట్రీ వస్తూ ఉంది.
బట్ చాలామంది ఎత్తుక్కుంటూ వెళ్ళిపోయారు కదా అక్కడ.
వెళ్ళిపోయారు, వెళ్ళిన వాళ్ళు వస్తారు మళ్ళీ.
ఉమ్. కానీ అక్కడి నుంచి వచ్చేటప్పటికి ఒక పెద్ద వంశీ గారితోనో ఆ, అలా పెద్ద పెద్ద కాంటాక్ట్స్ వాళ్ళకు ఒక ఆల్రెడీ ఒక జెల్ అయిపోయారు వాళ్ళంతా. ఇక్కడ ఉండిపోయిన కాదంబరి కిరణ్ మాత్రం అలా జెల్ అవడానికి ఆలస్యమైంది. అది పెద్ద సమస్య అయిపోయింది అని అనుకోవచ్చా?
అదే ఏంది నేను అంటే ఆ ఆ కోణంలో నేను ఎప్పుడు ఆలోచించలే, నాకు తెలియదు కూడా.
ఉమ్, ఉమ్.
ఏమో మీరు చెప్పిన దానికి ఉండొచ్చేమో మరి, but it is too late.
అంటే ఉదాహరణకి మీ స్నేహితుడు శివాజీ రాజా గారి గురించే చెప్తాను. ఆయన ఇక్కడ ట్రైన్ అయ్యారు, చెన్నై వెళ్ళిపోయారు, వెళ్ళారు.
మా వెళ్ళాడుగా
ఆయన అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పెద్ద వంశీ గారి సినిమాల్లో ప్రయత్నించారు.
పెద్ద పెద్ద మన
అక్కడ ఆల్రెడీ ఉన్నప్పుడే రాజేంద్ర ప్రసాద్, నరేష్ ఇలాంటి స్టార్ హీరోలతో ఒక స్నేహం ఏర్పడింది.
స్నేహం కళ్ళు సినిమా.
ఆ, ఒక ఫ్రెండ్ ఒక ఫ్రెండ్షిప్, నాలుగు పరిచయాలు చాలా పెద్ద స్థాయిలో జరిగిపోయినాయి అప్పటికే.
అవును.
బట్ మీకు మాత్రం అది జరగలేదు
అంటే ఉండొచ్చు, అంటే అట్లా ఏమో నేను అలా ఆలోచించలేదు. అంటే శి- శివాజీ మంచి మ- మ- కళ్ళు సినిమా అసలు ఆ- వాడికి అతని కళ్ళే చాలా అందంగా ఉంటాయి.
సార్. అవును. ఉమ్. <laughs>
మేమిద్దరం బావ బావ అనుకుంటాం, బాగా దగ్గరగా ఉంటాం మానసికంగా.
సార్.
బాగా చాలా కలిసి చాలా సర్వీస్ చేసాం.
సార్.
ఉమ్, ఆ, సమాజంలో ఏమైనా పట్మని వెళ్ళిపోతూ ఉంటాం. ఉమ్, అతన్ని కుర్రాళ్ళ రాజ్యం కూడా వన్ ఆఫ్ the heroes ఆయన శివాజీ.
అవును.
ఉమ్, ఆనందు, ఆలీ, శివాజీరాజు, చిన్న.
అంటే మీరు కుర్రాల రాజ్యం ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఒక క్వశ్చన్ సార్. కుర్రాల రాజ్యం సినిమా మీది, మీరు డైరెక్ట్ చేశారని చెప్పి ఇండస్ట్రీలో అందరికీ తెలుసు.
అవును.
కాకపోతే వికీపీడియాలో మాత్రం డైరెక్టర్గా వేరే పేరు ఉంది, బోయపాటి కామేశ్వరరావు సంథింగ్ ఏదో పేరు.
అయ్యా బోయపాటి కామేశ్వరరావు ఉందా?
ఆ,
అది తప్పు మరి. అంటే బోయపాటి కామేశ్వరరావుది కుర్రాల రాజ్యం సినిమాకి వన్ వీక్ తర్వాత ఒక సినిమా రిలీజ్ అయింది అతనిది.
సార్ సార్
నాకు స్నేహితుడే అతను. అంటే మేము బాగా మేము శ్రీమిత్ర చౌదరి గారు, అంజిబాబు, బోయపాటి కామేశ్వరరావు, నేను నలుగురు ఎక్కువగా స్నేహంగా ఉండేవాళ్ళం గణపతి కాంప్లెక్స్.
ఉమ్,
బట్ మరి ఎందుకుందో తెలీదు.
ఉమ్,
కుర్రాల రాజ్యం డైరెక్టర్ కాదంబరి కిరణ్, కుర్రాల రాజ్యం మ్యూజిక్ వందే మాతరం శ్రీనివాస్.
ఉమ్, ఓకే.
<laughs> ఆ ఆ సినిమాలోనే బాలుగారు అబ్బాయిని ఫస్ట్ చరణ్ని ఇంట్రడ్యూస్ చేసాం సింగర్గా.
ఆ రెండు కూడా కొంచెం సార్ సార్ బట్ అది తేడాగా ఉంది, మీకు ఒకసారి చెప్దామని చెప్పి అడిగాను నేను దాన్ని
అది మరి ఎట్లా రెక్టిఫై చేయాలో తెలియదు నాకు. నేను చెప్పి మెయిల్ చేద్దాం వాళ్ళకంటే.
సార్. అండ్ ఇందాక మీరు మాట్లాడుతూ ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చి సబ్సిడీల కోసం కొన్ని షార్ట్లు తీసేది, తర్వాత కాలంలో అందరూ వచ్చేసారని చెప్పారు.
అవును,
నాకు స్ట్రైట్గా చెప్పండి, తెలుగు సినిమా ఇండస్ట్రీ త- ఆ, చెన్నై నుంచి ఇక్కడికి రావడానికి ప్రధానమైన కారణం అంటే ఒకరిద్దరు ముగ్గురు పేర్లలో ఎవరి పేర్లు చెప్తారు మీరు?
అంటే ఫస్ట్ నాగేశ్వరరావు గారు అక్కడ ఏదో ఇష్యూ తోటి వచ్చేసి ఇక్కడ అన్నపూర్ణ హోటల్లో దిగి నాతో సినిమా తీసే వాళ్ళందరూ ఇక్కడ రండి అని చెప్పేవారని అనేవారు. అంటే నేను నాగేశ్వరరావు గారు ఫ్యాన్ కాబట్టి అప్పటికే నేను అది మాత్రం గుర్తుందో ఏంటో నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏంటంటే కృష్ణ గారి బ్రదర్సు వాళ్ళు కూడా బాగా, అంటే కృష్ణ గారి బ్రదర్స్ అంటే కృష్ణ గారే కదా, కృష్ణ గారు స్టార్గా ఒక దీంట్లో ఉండేవారు ఏసీలో చుట్టూరా.
ఉమ్. అంతేలే.
వాళ్ళ బ్రదర్స్ హనుమంతరావు గారు, ఆశేశ్వర గారు బాగా వాళ్ళ ఫ్యామిలీలో అంతా అలా చేసేవారు.
ఉమ్,
సినిమాలు తీ తీసే పరంగా అయితే నాయుడు గారు, జంధ్యాల గారు లాంటి డైరెక్టర్లు, మన రేలంగి రేలంగి నరసింహారావు వీళ్ళంతా బాగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బాగా చేసేవారు సినిమాలు.
ఉమ్, ఉమ్.
అలా నాగేశ్వరరావు గారిది ఎక్కువ. బట్ ఏంటంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఇండస్ట్రీని ఇక్కడ డెవలప్ చేయడానికి ఇక్కడ స్థలాలు ఇవ్వటం, స్టూడియోలు ఇవ్వటం, అన్నీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మాకు చిత్రపూరి ఇవ్వటం, ఇవన్నీ అప్పుడు ఆ ప్రభుత్వంలో చెన్నారెడ్డి గారు ఇలా అందరూ బాగా చేశారు.
సార్. ఉమ్.
తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు బాగా, ఎంఎస్ రెడ్డి గారికి వియ్యంకుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు. సో ఎంఎస్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు బాగా ఫ్రెండ్స్, డైరెక్టరు రైటరు ఆ స్నేహము కలిసి ఒక టీం లాగా ఉండేవారు. సో ఎంఎస్ రెడ్డి గారి ద్వారా ప్రభాకర్ రెడ్డి గారు చిత్రపూరికి బాగా సహాయం చేసి అరవై ఏడు ఎకరాలు ఇప్పించారు.
బా.
కోట్ల ఇదే ఈ మనం ఉన్న ఈ మట్టి వాళ్ళ భిక్ష.
ఉమ్. సార్. అండ్ కాదంబరి కిరణ్ ఇప్పుడు దాకా చాలామంది హీరోలతో లేదా చాలామంది హీరోల సినిమాల్లో యాక్ట్ చేసి ఉండొచ్చు, చాలా చాలా క్యారెక్టర్స్ చేసి ఉండొచ్చు.
అవును,
మీకు ఈ హీరో నాకు చాలా కంఫర్ట్గా ఉంటాడు అంటే ఏదో సెట్కి వెళ్ళినట్టు ఉండదు, నా ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి అలా మీరు చెప్పుకున్న హీరోలు అంటే ఎంతమంది ఉన్నారు?
అట్లేం లేదండి. ఈ సినిమా ఇండస్ట్రీలో హీరోల దగ్గర ముఖ్యంగా మీరు ఎంత మీ పద్ధతిలో మీ బౌండరీస్లో మీరుంటే మీరు ఎంత దగ్గరగా ఉంటారు.
ఉమ్,
అంతే. నేను ఎవరి దగ్గరైనా కంఫర్టబుల్గా ఉంటాను, ఎవరి దగ్గరైనా నా నా పరిధిలో నేను ఉంటాను కాబట్టి నాకు అసలు ఏ ఇబ్బంది లేదు. ఎవరైనా నాకు ప్రేమగా చక్కగా చాలా హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
మహేష్ బాబు గారి దగ్గర ఎక్కువ అంటే ఆయన చుట్టుపక్కల క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు ఉండే మజా ఆయన బాగా ఎక్కువ సరదాగా, ఎందుకంటే ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తాడు ఆ కామెడీ దీంట్లో, ఎంటర్టైన్మెంట్ దీంట్లో డిస్కషన్లా మాటలా చేసుకుని కొంచెం అంటే నేను దూరంగా ఉండాలని ఉండడు ఆయన, ఉంటే దూరంగా ఉంటాడు.
హ్మ్. సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
కేరళలో ఉన్నాడంటే ఓకే, ఇక్కడ ఉన్నాడంటే మాత్రం అలా.
అందరితో కలిసిపోయి ఉంటారు.
అలాగే అలాగే పవన్ కళ్యాణ్ గారు భీమ్లా నాయక్ దాదాపు ముప్పై రోజులు ఎన్ని రోజులు చేశాను నేను.
సార్.
డైరెక్టర్ గారు, తర్వాత త్రివిక్రమ్ సార్, వీళ్ళంతా వీళ్ళ వల్ల. అయితే ఎప్పుడు నన్ను జనం మనిషి అనేవాడు ఆయన, పవన్ కళ్యాణ్ గారు జనం మనిషి అతను, అతనికి కాఫీ తెప్పించిన కాఫీ అంటే ఇష్టమని అట్లా.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారు. ఆ!
అంటే మన పరిధిలో మనం ఉన్నంత వరకు ఆ హీరోల దగ్గర మనం చాలా హాయిగా ఉంటాం.
సార్.
అదే ఎన్టీఆర్ కూడా చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ బాగా సార్ సార్ అనే ఉన్నాడు, ఇప్పటికీ అదే అలాగే ఉంటారు.
చిన్నప్పటి నుంచి తెలుసా?
నాకు నాకు అంటే రాజా ఉండేవాడుగా, ఎన్టీఆర్ గారు బాబాయ్ రాజా, నీడ సినిమా హీరో, అతను మాకు స్నేహితుడు.
సార్. ఆ! ఆ! సార్. ఓకే.
అతను తర్వాత లేటర్ ఆఫ్ ఎక్కువ టెలివిజన్లో ఎక్కువ ఉన్నాడు అతను, తర్వాత మనిషిగా కూడా స్నేహితుడు నాకు బాగా.
Sir. ఓకే.
సో అతని దగ్గర ఉన్నప్పుడు భామిని వదిన, రాజా వైఫ్, ఆవిడ మన ఎన్టీఆర్ గారి మదర్కి చెల్లెలు, వాళ్ళు నలుగురు అనమాట, శాలిని, భామిని, యామిని, ఇట్లా నలుగురు సిస్టర్స్.
Okay. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏ ఫంక్షన్ ఉన్నా ఏమున్నా బాబు ఇక్కడికి వచ్చేవాడు.
హ్మ్.
ఎన్టీఆర్ బాగా. ఆ తర్వాత ఏంటంటే రాజా చనిపోయినప్పుడు ఓ ఫండ్ రైజింగ్ కార్యక్రమంగా ఒకటి మన వాళ్ళు ఎవరు ఆర్గనైజ్ చేస్తే నేను దాన్ని ఆర్గనైజ్ చేశా. వాళ్ళంతా చేస్తే విజయవాడలో ఫంక్షన్ చేసాం. అక్కడ అవన్నీ అతనికి గుర్తులు అనమాట. ఓ జెన్యున్గా నాకు మా ఫ్యామిలీకి ఏదో ఇబ్బంది వస్తే ఇలా చేశాడు ఇతను అనేది ఒక ఇంప్రెషన్ నాకు నా మీద.
హ్మ్. హ్మ్.
అలా ఆ గౌరవం, ఆ ప్రేమ.
చిన్నప్పుడు ఎలా ఉండేవారు సార్? అంటే చాలామంది చెప్పారు విపరీతమైన అల్లరని.
<laughs> చిన్నప్పుడు పిల్లలు అల్లరిగానే ఉంటారుగా.
<chuckles> ఏంది ఇంకా అరాచకం.
అయితే ఇతను బాగా ఏంటంటే స్పిరిట్ బాగా యాక్టివ్గా ఉండేవాడు, ఓవర్ యాక్టివ్.
హ్మ్. హ్మ్.
అదే అతను నిలబెట్టింది, అదే అతను ఇప్పటికీ తన ఫ్యాన్ ఫాలోయింగ్. అది ఒక్క మనిషి ప్రపంచాన్ని వెళ్తున్నాడు అంటే మామూలు విషయం కాదు కదా.
సార్.